Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మీరు బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తాను మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ఈరోజు ముగ్గు అయితే నాకు బాగా నచ్చేసింది అనమాట. ఒక్కసారి హనుమంతుడికి నమస్కారం చేసుకుని, పంచముఖ హనుమంతుని గురించి మనకు తెలిసిందే కదండి. తర్వాత శివయ్య కుటుంబానికి కూడా ఒక్కసారి నమస్కారం చేసేసుకుందాం చక్కగా ఆయన పాదాలను పట్టేసుకొని. తర్వాత వినాయకుడిని,
అంటే తిరగడం అంటే అప్పుడు ఫోన్ అయ్యలే కదా. సుబ్బారావు అన్నయ్య అదేంటి పంచప్రసారం తెచ్చింది.
విఘ్న వినాశక వినాయకుడికి కూడా ఒక్కసారి నమస్కారం చేసేసుకొని, అమ్మవారు ఉన్నారు కదా, శ్రావణ మాసము, అమ్మవారికి నమస్కారం చేసేసుకొని చక్కగా మన గురువులైన ఆధ్యాత్మిక గురువులైన వాళ్ళకు కూడా నమస్కారం చేసుకొని హనుమంతుడికి, తర్వాత మన కృష్ణయ్య దగ్గరకు అయితే వచ్చేద్దామండి.
దాంట్లో ఒక మూడు
కృష్ణుడికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసేసుకొని చక్కగా ఈరోజు పువ్వులు అయితే లేవన్నమాట. పువ్వులు లేకపోయినా పర్లేదు, మన మానసికంగానే పువ్వుని సృష్టించి ఆయన పాదాల దగ్గర అయితే పెట్టేద్దాము. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు వచ్చేసి నేను ఒక లడ్డూనైతే ప్రిపేర్ చేయబోతున్నాను అనమాట. అది షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. పిల్లలు వీక్గా ఉన్నప్పుడు మనం ఇలాంటివి వాడుతూ ఉంటాం కదండి, బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ. జ్వరాలు వచ్చి తగ్గిన తర్వాత అయితే ఇంకా చెప్పడానికి లేదు, వాళ్ళు వీక్ అయిపోతూ ఉంటారు కదా. కాబట్టి మనం వీటిని ఇలాగా మందుల రూపంలో కానీ లేదా పౌడర్స్ రూపంలో కానీ వాళ్ళకి అందించేందుకు పౌష్టికాహారాన్ని చూస్తూ ఉంటాం కదా. ఈరోజు ఏంటంటే అదే షేర్ చేయబోతున్నానండి నేను. ఇలా హార్లిక్స్ బూస్టే కాకుండా మనం ఇంకా చక్కగా లడ్డూ రూపంలో కూడా పిల్లలకి అందించవచ్చు అనమాట. డ్రై ఫ్రూట్స్ అని కిస్మిస్లు అన్నీ కలిపేసి నేను లడ్డూ అయితే చేశాను, ప్రోటీన్ లడ్డు. అది మీకు షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఈ లడ్డూకి నేను తెచ్చుకున్నవి ఏంటంటే నెయ్యి డబ్బా ఒకటి తీసుకొచ్చానండి. తర్వాత కిస్మిస్లు, జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా పిస్తా, ఇంకా రకరకాలుగా అయితే తెచ్చుకోవచ్చు. నేను మా పచారీ షాపులో దొరికినవి మాత్రం తీసుకొచ్చాను. ఇదిగోండి బెల్లము. బెల్లం ఎందుకు అనుకోవచ్చండి, ఖర్జూరపకాయలు, బాదం, జీడిపప్పు, కిస్మిస్లు, ఇంకా పిస్తా పప్పు, ఇంకా చాలా రకాల పప్పులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఈ మూడిటితోనే చేశానన్నమాట. ముందు ట్రై చేసా ఒకసారి. ముందు ఖర్జూరపకాయలు అన్నిటినీ కొద్దిగా గింజలు తీసేసి, దీంట్లో ఐరన్ ఎక్కువ ఉంటుందండి ఖర్జూరపకాయలో, చాలా మంచిదన్నమాట. వేసవికాలం కూడా తింటారు కదా, నీళ్ళల్లో నానబెట్టేసుకొని చక్కగా నానిన తర్వాత వీటిని తింటారు, ఆ నీళ్ళు కూడా తాగుతారు. వేడి వంటి వాళ్ళకి చాలా మంచిది ఇది. ఖర్జూరపకాయలని పొడవైతే చేసేసుకుందాం మిక్సీ జార్లో పట్టేసి. ఇదిగోండి ఇలా పొడవైతే అయిపోయింది. చక్కగా ఈ పొడాన్ని మనం తీసుకొని, మనం పచ్చిగా అయినా లడ్డు చుట్టుకున్నాం అనుకోండి ఎక్కువ కాలం అయితే ఉండదనమాట. అందుకని బెల్లం తీసుకొచ్చాను నేను.
పిల్లలు ఏంటండి, పెద్దవాళ్ళం మనం కూడా తినచ్చు. బయటికి వెళ్ళే వాళ్ళం, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి మరీ కావాలండి ప్రోటీన్స్, వైటమిన్స్ అనేవి. కిస్మిస్లు వేసేసుకొని అంజూరా ఉంటే అంజూరాన్ని కూడా వేసుకోవచ్చు అనమాట. అలా రకరకాల ఫ్రూట్స్ని వేసుకుంటారు. ఇలాగా అన్నిటినీ మిక్సీ పట్టేసరికి ఏమైందో తెలుసండి, లాస్ట్కి మిక్సీ జార్ అయితే పట్టేసి హీట్ వచ్చేసి అది ఇరిగిపోయిందనమాట, పాడైపోయింది మిక్సీ.
కిస్మిస్లు వేసేసరికి మిక్సీ జార్ కాస్త పట్టేసింది.
ఇలా 2-3 సార్లు పట్టేసరికి పట్టేసింది బాగా. ఈ బ్లేడ్లు చూసారు ఎలా టైట్ అయిపోయాయో, టైట్గా పట్టేసింది అనమాట. ఏం పర్లేదు, ఏవి పోయినా సరే మనం మాత్రం మన పనిని వదులుకోవద్దు. రేపు ఎల్లుండు అనుకున్నాం అనుకోండి, పని అయితే సాగదనమాట. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, మిక్సీ బాగు చేయించుకొచ్చాక చేద్దాం అంటే కుదరదు. అందుకని చెప్పేసి ఒకసారి జీడిపప్పును వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. నేతిలో వేయించాలండి నేను లైట్గా. దానిలోనే బాదం పప్పు కూడా వేయించేసేసుకొని, చిన్నప్పుడు నేను పిల్లలకి ప్రోటీన్ పౌడర్ తయారు చేసేదాన్నండి. మా పిల్లలు చిన్నప్పుడు అనమాట. మీకు అది షేర్ చేయడమే కుదరట్లేదు. సిర్లాక్ లాగా అన్ని చిరుధాన్యాలు కలిపేసి, పప్పు దినుసులు, బియ్యము అన్నీ కలిపి చక్కగా పౌడర్ చేసేదాన్నండి. దాన్ని నేతితో కలిపి పిల్లలకి పెట్టేదాన్ని అనమాట, బాయిల్ చేసి. అది ఒకసారి మీకు ఆ సిర్లాక్ని షేర్ చేస్తాను ఇంకొకసారి. ఇలా బాదం గింజలను కూడా చక్కగా వేయించేసుకో. మరి మిక్సీ పనిచేయట్లేదు కదా, మామూలుగా అయితే మిక్సీలో పట్టేసుకోవచ్చు. ఇవాళ ఈ పని చేయలేదనుకోండి అది అలాగా ఉండిపోతుంది అనమాట. కాబట్టి రేపు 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 అనుకుంటూ బద్ధకం వచ్చేస్తుంది. ఎప్పుడు పని అప్పుడే చేసేసుకోవాలి ఆలోచన వచ్చిందంటే. అందుకని చెప్పేసి దీన్ని సుత్తితో 1-2 సార్లు కొడితే అదే మెత్తగా అయిపోతుంది. ఇలా కలిపేసుకొని కిస్మిస్, ఖర్జూరాలు మిక్సీ పట్టిన తర్వాత ఈ బాదం గింజల్ని ఇదిగోండి మిక్సీ ఇక్కడ ఉండిపోయింది అనమాట.
లేదు, అదిగోండి మిక్సీ, దాన్ని అయితే బాగు చేయించాలి.
దీన్ని అయితే బాగు చేయించడానికి ఇవ్వాలి.
ఇలాగా ఈ బాదం పప్పును కూడా కస్సా బిస్సాగా కొట్టేద్దాము.
ఇలా కొట్టేద్దాం మెత్తగా.
కొంతమంది అనుకుంటారు వేస్ట్ పని అని చెప్పేసి, మనం పని కరెంటు లేదని చెప్పేసి, అంటే పరికరం లేనప్పుడే చేస్తాను, ఉంచుకొని చేయను.
ఏం పర్లేదు, తినేదే కదా. పిల్లలు కూడా మరీ చిన్న పిల్లలు అయితే కాదు కదండి, 6th class 9th class చదువుతున్నారు పిల్లలు, అంటే ఒక మాదిరిగా నవలగలరు. కాబట్టి ఈ విధంగా కచ్చా బిచ్చాగా నలగొట్టేసేసుకొని మనం లడ్డు అయితే తయారు చేసేసుకుందాం. ఇలా పచ్చిగా లడ్డు తయారు చేసుకున్నాం అనుకోండి ఎంతో కాలం ఉండదన్నమాట, అదో రకమైన స్మెల్ వస్తుంది. కాబట్టి ఈ బెల్లాన్ని మెత్తగా కొట్టేసుకొని మనం లైట్గా పాకం పట్టుకుందాం చక్కగా, తీగ పాకం వచ్చేలాగా, లైనా కొద్దిగా గట్టి పాకం వచ్చినట్టుగా అయినా సరే పాకం అయితే పట్టుకోవాలన్నమాట కంపల్సరీ. గట్టి పాకం వచ్చేలాగా అయినా సరే. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ బెల్లం కూడా మంచిదే కదండి, పంచదార మంచిది కాదు కానీ బెల్లం అయితే మంచిదే. చక్కగా పిల్లలకి చిన్నప్పుడు అన్నీ అందేటట్లుగా చూడాలి. తీపి తినకూడదు అలాగా అనుకున్నాం అనుకోండి, ప్రోటీన్స్ వైటమిన్స్ అవేం అందవన్నమాట. ఐరన్ కూడా బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది.
మామూలుగా అయితే ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా ఉండలైతే చుట్టేసుకోవచ్చండి ఇలా చక్కగా.
ఇలా పచ్చిగా కూడా డయాబెటీస్ ఉన్నారంటే చక్కగా షుగర్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలా బెల్లం పాకంలో కాకుండా ఉత్తి చక్కగా ఇలా లడ్డూ చేసుకొని తినేయచ్చు, బాగుంటుంది, మంచిది కూడా,
కానీ నేను బెల్లం ఎందుకు వేస్తున్నానంటే పిల్లలకి ఐరన్ కూడా వస్తుంది, ఇంకా ఇంకొద్దిగా తీయగా ఉంటుంది. దీంట్లో కిస్మిస్ల క్వాంటిటీ ఎక్కువ ఉందన్నమాట. రౌండ్గా చుట్టేసుకొని ఇవ్వచ్చు, ఉంచేయచ్చు,
చక్కగా త్వరగా శక్తినిస్తూ ఉంటుంది ఈ లడ్డు.
ఇలాగా బాగుంటుంది డ్రై ఫ్రూట్స్ది.
దీంట్లో ఇంకా రకరకాల ఫ్రూట్స్ వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్.
కానీ నేను పిల్లల కోసం కాబట్టి మనం చేసేది కొద్దిగా తీయగా ఉంటే ఇంకొద్దిగా.
నేను తెచ్చినవి మాత్రం ఈ విధంగా చేశానండి. ఒక 20 డేస్ అయితే వచ్చిందనమాట.
బెల్లం అయితే చక్కగా కరిగిపోతుంది.
ఇలాగా పాకం వచ్చేసిన తర్వాత ఎక్కువ నీళ్లు పోస్తే చాలా సేపు పడుతుంది. మనం తక్కువ నీళ్లు పోసుకున్నాం అనుకోండి బెల్లంలో తక్కువ టైంలో పాకం వచ్చేస్తుంది అనమాట.
దీనిలో కొద్దిగా నెయ్యి అయితే వేద్దాం,
నెల నెయ్యి కూడా ఒక స్పూను 2 స్పూన్లు నెయ్యి అయితే వేశాను.
కొద్దిగా టేస్ట్ బాగుంటుందని.
మరి కొనుక్కొచ్చిన నెయ్యేనండి, చేసిన నెయ్యి అయిపోయిందనమాట. మామూలుగా అయితే మనం ఇంట్లోనే నెయ్యి చేసుకుంటూ ఉంటాం కదా. ఇలాగా ఆ పాకాన్ని లడ్డూలో వేసేసి, లడ్డూ పౌడర్లో వేసేసి లడ్డూలు అయితే చుట్టేసాను అనమాట. చాలా టేస్ట్ ఉందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి మీద అయితే నేను చేయబెట్టలేదు, కొద్దిగా చల్లారిన తర్వాత పెట్టాను అనమాట. మీరు వేడివేడిగా వేడి వేడి మీద చేయి పెడితే మాత్రం చేయి కాలిపోతుంది ఎర్రగా. మొన్న వేరుశనగ గుండ్లో చుట్టినప్పుడు అలాగే అయ్యింది కదా. ఇదిగోండి చల్లారిన తర్వాత చక్కగా ఇలాగా చిన్న చిన్న ఉండలు అయితే చుట్టుకుందాం. ఇంత కూడా పెద్దవే అనిపించింది నాకు, పిల్లలు ఇంత పెద్దవి తినలేరనమాట. ఇలా గబగబా ఉండలు చుట్టేసుకొని మనం దీంట్లో యాలకి పౌడర్ ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా, కొంతమంది ఏమో దాల్చిన చెక్క పౌడర్ వేసుకుంటారు, టేస్ట్కి ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి కొద్దిగా పాకం పట్టినప్పుడే దాంట్లోనే కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ కానీ, యాలకి పౌడర్ కానీ, మిరియాల పౌడర్ కానీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. నేనైతే ఏం వేయలేదన్నమాట. కుంకుమ పువ్వు వేసుకుంటారు కొంతమంది. ఇది కడుపుతో ఉన్న వాళ్ళకు కూడా పెడితే మంచి ప్రోటీన్స్. ఇది ఉండి ఇలా అయితే రౌండ్ చుట్టేసుకొని చక్కగా అయిపోయాయి. లాస్ట్లో కొద్దిగా దిష్టి కూడా తీసేస్తున్నాను, నా దిష్టి తగులుతున్నాయి ఇన్ని ఉండలు అయ్యాయా అని చెప్పేసానండి. తర్వాత కృష్ణయ్య దగ్గర పెట్టేసి కృష్ణుడికి నైవేద్యంగా అయితే పెట్టేద్దాం. ఆయనకి ముందుగా తినిపించేసిన తర్వాత మనమైతే టేస్ట్ చూద్దాం ఎలా ఉంది ఏంటి అన్నది. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మన ఛానల్లో అన్నీ కూడా ఇలాంటివి డివోషనల్ వ్లాగ్స్ అని, నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అని ఉంటాయండి. కుకింగ్ వ్లాగ్స్ కూడా ఉంటాయన్నమాట. ఈ లడ్డు అయితే చాలా మంచిదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తానండి.